రమాదేవి హర్షల పెళ్లి రోజు సందర్భంగా చామ్ అందుకు కావలసిన ఏర్పాట్లన్నింటినీ చేస్తూ పువ్వులు పట్టుకెళ్తూ ఉంటుంది. అయితే పొరపాటున చామ్ కాలు స్లిప్ అయిపోయి చేతిలో ఉన్న పువ్వులన్నీ కింద పడిపోతాయి. అయితే చామంతి కింద పడుతూ ఉంటే పక్కనే కూర్చొని ఉన్న ప్రేమ్ కాస్త చామంతిని పట్టుకుంటాడు. చామేమో ప్రేమ్ వల్లో పడిపోయి ఉంటుంది. పువ్వులన్నీ వాళ్ళ మీద పడుతూ ఉంటే ఇద్దరు ఒకరిని ఒకరి కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. అటుగా వెళ్తున్న నిషా ఇదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రమాదేవి గార్డెన్లో కూర్చొని ఉంటే, ఆంటీ ఆ చామంతి ఆగడాల్ని నేను చూసి తట్టుకోలేకపోతున్నాను ఆంటీ, చామంతిని వెంటనే ఈ ఇంట్లో నుంచి పంపించేసేయండి ఆంటీ. ఒక పని చేయండి, రేపు ఎలాగూ మీ మ్యారేజ్ డే యానివర్సరీ జరుగుతోంది కదా, మీ మ్యారేజ్ డేలో ఆ గుణాకి చామంతికి నిశ్చితార్థం అనౌన్స్ చేయండి. తర్వాత పెళ్ళైపోతే చామంతి గుణాతో ఈ ఇంటి నుండి వెళ్ళిపోతుంది కదా, దాని పీడ వదిలిపోతుంది ఆంటీ. వెంటనే గుణాకి ఫోన్ చేసి చెప్పేనా అని నిషా అడగటంతో అలాగే ఫోన్ చేయి అని రమాదేవి అంటుంది. గుణ ఫుల్లుగా మందు కడుతూ, చెప్పు నిషా ఏంటి సంగతి అని అడగటంతో, రేపు ఆంటీ వాళ్ళది మ్యారేజ్ డే ఉంది, ఆ మ్యారేజ్ డేకి నువ్వు మీ నాన్న కూడా ఇద్దరు వచ్చేయండి, ఆ మ్యారేజ్ డే ఫంక్షన్లోనే నీకు చామంతికి నిశ్చితార్థం అని ఆంటీ అనౌన్స్ చేస్తుంది. అలా నువ్వు చామంతిని పెళ్లి చేసుకొని మీ నాన్నని కాపాడుకోవచ్చు, వస్తున్నారు కదా అని నిషా అడగటంతో అలాగే తప్పకుండా వస్తామని గుణ ఫోన్ పెట్టేసి, ఒసే చామంతి నీ జీవితం అంతా ఇక నా కాళ్ళ దగ్గరే అని గుణ చాలా సంతోషపడుతూ ఉంటే ఇక్కడ చామంతి ప్రేమ్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ తన్మయత్వంలో మునిగిపోయి ఉంటారు.